గృహ నిర్మాణ లబ్ధిదారులు తమకు గతంలో మంజూరై నిర్మాణ దశలో నిలిచిపోయిన గృహాలను నెల రోజుల్లో పూర్తి చేయాలని ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అన్నారు. పెదవేగి మండలం నడిపల్లి గ్రామంలో కలెక్టర్ శనివారం హౌసింగ్ డే పురస్కరించుకుని సంబంధిత housing PD Gollapalli Satyanarayana, Pedavegi incharge tahsildar S Bhramaramba, MPDO Ravikumar, ICDS, RWS, Panchayati Raj, DRDA తదితర శాఖల అధికారులతో కలిసి నడిపల్లి గ్రామంలో పర్యటించారు. గ్రామంలో కొంతమంది లబ్ధిదారులు నిర్మాణాలు పూర్తి చేయని గృహాలకు కలెక్టర్ నేరుగా వెళ్లి పరిశీలించారు. లబ్ధిదారులను కలిసి మాట్లాడారు. నెల రోజుల్లోగా గృహ నిర్మాణాలు పూర్తి చేయాలని లబ్ధిదారులను, హౌసింగ్ సిబ్బందిని ఆదేశించారు. గృహ నిర్మాణాలకు సంబంధించిన బిల్లులు లబ్ధిదారుల అకౌంట్లలో వేశారా లేదా అని నడిపల్లి సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్ను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు.
ఏమ్మా, ఒకటి వెళ్ళరా. మీదే కదా ఇల్లు ఇది.
వీళ్ళందరూ పిలిచి ఫస్ట్ ఒకసారి చెప్తారా? వేరే పనులు ఏమి లేవా?
ఉంటారు.
ఒకే ఉన్నారు ఇంట్లో. అవును. ఈ ఇల్లు ఓనర్ ఎవరు? వర్షాకాలం అయిపోయినాక మళ్ళీ స్లాబ్ కట్టడం మొదలు పెట్టండి, సరేనా? బెనిఫిషరీస్ ఎక్కడ?
మాత.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? 30,000 తీసుకున్నారా? తెలియదా అంటున్నారు.
స్వర్ణ స్వరూపరాణి.
నెక్స్ట్ ఎవరు? స్వరూపరాలి.
గంగారత్నం.
స్వరూపం నువ్వా?
ఇతరండి.
డబ్బులు లేవా అన్నారు.
అనూష.
అదనంగా ఒక 30,000 డబ్బు ఇచ్చా, ఏం చేశారా డబ్బుని చెప్పండి.
అనూష, హైమావతి.
ఇంటికి అందరికీ వచ్చింది, మీకు ఎందుకు రాలేదు?
నాతో పాటు పెట్టిన వాళ్ళకి అందరికీ వచ్చినాయి మేడం.
అవును, ఎందుకు రాలేదు? ఇంత మాట్లాడుతున్నారు, మీరు కనుక్కోలేదా?
మన సచివాలయంలోకి వెళ్తే మేడం ఆన్లైన్లోకి వచ్చి ఉన్నాయి, పడతాయి అని
ఏం చెప్పారు?
ఖాళీ లేదమ్మా, ఇంకెవరు
పెండింగ్ లో ఉంటే వస్తుంది.
వస్తాయి అన్నారు.
అయితే ఓకే, అయితే ఓకే. పెండింగ్ లో ఉంది కానీ వేరేదో 10 ఎకరాల భూమి ఉంది అట్లా ఉంటే రాదు.
లేదు మేడం,
ఏమని చెప్పారు? ప్రైవేట్ స్కూలా? మిగతావి ఎక్కడ తీసుకొని ఉంటారు అనుకుంటాను. చెక్ చేశారా? ఏం చెప్పారు?
కడతాం మేడం గారండి,
3 నెలల్లో ఒక్క రోజు లేట్ అయితే కూడా తీసేసుకుంటాను ఇల్లుని.
3 నెలల్లో కడతాం.
ఎందుకు 3 నెలలు ఏమైనా రావాల్సిన డబ్బులు ఉన్నాయా?
కాదు మేడం, టైం కావాలి కండి, ఒకసారి అవ్వదు కదా.
డ్వాక్రాలో వేయమన్నారు మేడం, పెట్టుకుని వచ్చిన తర్వాత
డ్వాక్రాలో నాకు ఒక వారంలో తెప్పిస్తాను. మరి మీరు ఒక వారంలో కట్టిస్తారా?
వారంలో.
డ్వాక్రా లోన్ అంతా బాగానే తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ఇచ్చిన 30,000 తీసుకుంటున్నారు, అన్ని తీసుకుని ఏం చేస్తున్నారో నాకు అర్థం కాలే. ఇప్పుడు లెక్కలు చూడాలి అంతా.
అదే లోన్ అడుగుదామని.
అదే చెప్తున్నాను, మీ అప్పు కోసం నేను ఆ లోన్ ఇవ్వాలా? ఓన్లీ ఇల్లు కట్టుకోవడానికి మీరు ప్రతి మాట మీ దగ్గరికి అడిగితే ఏం చెప్తున్నారు? ఆర్థిక సహాయం కావాలి. మళ్ళీ వాళ్ళకి చెప్పేసి వాళ్ళు అడిగితే లోన్ ఇవ్వమని చెప్తే ఏం చేస్తున్నారు? ఆర్థిక సహాయం ఇల్లు కావాలని చెప్పుకొని తీసుకెళ్లి వేరే ఏదైనా పని చేసుకుంటున్నారు. ఎవరు తప్పది?
మాదే తప్పు.
ఎవరి పేరు చదవండి.
చెప్పారు.
ఎప్పుడు లోపు?